ఒక ప్రాచీన కాలంలో ఒక కోడి ఒక స్నేహితుని కలిగింది. కోడి అతని స్నేహితుడిని ప్రేమిస్తూ, వింత కథలు వింటూ, సహాయం చేస్తూ ఉండగా, స్నేహితుడు కాకి కోడి నిజమైన స్నేహితుడుగా భావించాడు. ఒకరోజు కోడి ఒక కొంగ తీసుకున్నాడు. స్నేహితుడు అలాగే ఉన్నాడు. సన్నాని ప్రసాదం పొందడానికి కోడి స్నేహితుడు దగ్గరకు వచ్చి అదేనాటి సహాయం చేస్తావు అనేది విచారించాడు. కాకి స్నేహితుడు కోడిని చూసి అనేక ధృవీకరణలు ఇస్తే అది తనకు లభిస్తాయని ఆశిస్తూ చెప్పింది. కోడి చింతలు మరింత ఉన్నాయని ఆమె నిజంగా ఆమెకు స్వీకరించాలని చెప్పింది. కాకి స్నేహితుడు ఆహ్వానాన్ని దయచేసి లక్ష్యం చేయడంలో ఆశ్చర్యపడింది. కాకి అలాగే చేసినట్లు ఆ సందర్భంగా మాత్రమే కాదు, వివిధ సందర్భాలలో ఆమె స్నేహితుడిని అపమానిస్తుందని కోడి అర్థం చేస్తోంది. వాటిని తెలిసిన స్నేహితుడు ఆత్మవిశ్వాసం పెంచడం తనకు గట్టిగా తోచేసి కాకి నుంచి దూరంగా నిరాకరించాడు. పునః పునః దానిని కలిసిన స్నేహితుడు కోడిని మరింత అందించిన విధంగా ఆత్మవిశ్వాసం గల సన్నిహితుడికి ఎప్పుడూ సహాయం చేయటం ఉండగా కోడి కూడా ఆ స్నేహితుడిని నిజమైన స్నేహితుడిగా గుర్తించింది. స్నేహితుడు మరింత నిజమైన స్నేహితుడుగా భావించి కాకి కోడిని సహాయం చేస్తే స్నేహితుడు అనేక గుణాలతో ప్రకటించడానికి ప్రయత్నించాడు. ఈ కథలో మూడు ముఖ్యమైన పాఠాలు ఉన్నాయి. మొదటిగా, అన్ని ప్రాణులు ఒకరిని ప్రేమిస్తుంటారు మరియు ఒకరిని సహాయం చేస్తుంటారు. రెండవ విషయం, స్నేహం మరియు ఆత్మవిశ్వాసం అనుకున్న వ్యక్తులు వాటికి గుర్తించితే అవాళ్లతో ఒక దృఢ బంధం ఏర్పడుతుంది. ఆ బంధం మరియు సహాయం కలిగించడం వల్ల ప్రతి సమయం తోడు మరియు ఆనందం ఉంటుంది. మరొక ప్రధాన పాఠం, ఒక నిజమైన స్నేహితుడు అనేది అనేక విధాలుగా ప్రకటించిన స్నేహం వాటిని ప్రకటించడం లేదా వాటిని ప్రతిపాదించడం ద్వారా ప్రస్తుత సమాజాన్ని మరియు భవిష్యత్తున్న సమాజాన్ని ప్రభావితం చేయవచ్చు.